శివజ్యోతి రిచెస్ట్ బెగ్గర్ అన్న మాటతో ఇప్పుడు తన లైఫే చేంజ్ అయిపోయింది. ఇక శివజ్యోతి శ్రీవారి భక్తురాలు. ఇక ఎప్పుడు ఎక్కువగా పూజలు చేస్తూ ఇక శ్రీవారి దర్శనంకి ఎక్కువగా వెళ్ళి వస్తూ ఉంటారు. అలాంటి శివజ్యోతి అలా మాట్లాడడం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వస్తుంది. ఇక రిచెస్ట్ బెగ్గర్ 10,000 ఇచ్చి లైన్లో నిలబడి మరి ప్రసాదం అడుక్కుంటున్నామని శివజ్యోతి, శివజ్యోతి తమ్ముడన్న వీడియో వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. అయితే దీనిపై టీటీడీ అధికారులు శివజ్యోతి ఆధార్ కార్డు బ్లాక్ చేశారు. ఇకపై శివజ్యోతికి శ్రీవారి దర్శనం లేకుండా చేశారు. మరి ఇప్పుడు శివజ్యోతి నన్ను క్షమించండి, ఇక అలా మాట్లాడడం తప్పే అని తను ఒక వీడియో చేసినప్పటికీ కూడా ఆ వీడియో ద్వారా కూడా ఎవరు సాటిస్ఫాక్షన్ అయితే అవ్వలేదు. ఇక తను రీల్స్ కోసం ఏదో సరదాగా మాట్లాడాల్సి వచ్చింది. ఇంత సీరియస్ అవుతుందని తను కూడా అనుకోలేదు. ఏది ఏమైనప్పటికీ భగవంతుని ముందు అలాంటి మాటలు మాట్లాడడం చాలా తప్పు. భగవంతునికి అందరూ సమానులే. ఇప్పుడు డబ్బు పొగరు వచ్చిందా అంటూ కామెంట్లు అయితే వస్తూ ఉన్నాయి. కామెంట్లతో పాటు వీడియోలు కూడా తెగ వైరల్ అవడంతో శివజ్యోతిపై టీటీడీ అధికారులు అయితే యాక్షన్ తీసుకోవడం జరిగింది.